దెందులూరు సిద్ధం సభ కోసం భారీ జన సమీకరణ చేస్తోంది వైసీపీ. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా జిల్లా నుంచి పార్టీ శ్రేణులు తరలి వస్తూ ఉన్నారు. ఐదు లక్షల మందిని తరలించేందుకు నేతలు కసరత్తు చేస్తున్నారు. నూట పది ఎకరాల సభా ప్రాంగణం అది. అందులో నూట యాభై ఎకరాల్లో పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు పక్కన. సో ఓవరాల్గా రెండు వందల అరవై ఎకరాల్లో అటు పార్కింగ్ ఇటు సభా ప్రాంగణాన్ని ప్లాన్ చేశారు. యాభై నియోజకవర్గాల్లో గెలుపు టార్గెట్గా ఈ దెందులూరు సభని వైసీపీ ప్లాన్ చేసింది. సభలో పాల్గొనేందుకు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరతారు సీఎం జగన్. రాబోయే ఎన్నికలకు పార్టీ కేడర్నే సమాయత్తం చేస్తున్నారు సీఎం జగన్. ఇప్పటికే భీమిలి సభలో ఉత్తరాంధ్ర కార్యకర్తలకు మార్గదర్శనం చేశారు. దెందులూరు సభలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా జిల్లా వైసీపీ కేడర్కు దిశానిర్దేశం చేస్తారు. రాబోయే ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా ఎలా దూసుకుపోవాలో వివరిస్తారు. దెందులూరు సభ నేపథ్యంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు పోలీసులు. వివిధ మార్గాల నుంచి అటువైపు వచ్చే వాహనాలను దారి మళ్లిస్తున్నారు. వైజాగ్, విజయవాడ మీదుగా చెన్నై వైపు వెళ్లే వాహనాలను కత్తిపూడి జంక్షన్ దగ్గర దారి మళ్లిస్తున్నారు. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనాలను దేవరపల్లి దగ్గర దారి మళ్లిస్తున్నారు. నెల్లూరు నుంచి వైజాగ్ వెళ్లే వాహనాలను ఒంగోలు దగ్గర మళ్లించి సూచించిన ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని వివరిస్తున్నారు. హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్లే వాహనాలను సూర్యాపేట దగ్గరే మళ్లించి సూచించిన మార్గాల్లో వెళ్లాలని అంటున్నారు. సభా ప్రాంగణం దగ్గర ఏర్పాట్లకు సంబంధించిన విజువల్స్ స్క్రీన్పై మీరు చూస్తున్నారు. నూట పది ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఓ నూట యాభై ఎకరాలకి పార్కింగ్నిచ్చారు. రెండు వందల అరవై ఎకరాల్లో ఈ సభా ప్రాంగణాన్ని ఓవరాల్గా సిద్ధం చేశారు. టూ ఫార్టీ ఫైవ్కి ముఖ్యమంత్రి జగన్ చాపర్ల తాడేపల్లి నుంచి దెందులూరు బయలుదేరతారు. సో ఈ నేపథ్యంలో నేషనల్ హైవే మీద సైతం దారి మళ్లించి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వెళ్లాలని పోలీసులు వాహనదారులకు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. సో దెందులూరు సభని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలో కొంత పార్ట్ని దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేశారు. ఒక యాభై నియోజకవర్గాలకి మార్గనిర్దేశనం చేసేందుకు, అటు కేడర్కి ఇటు ప్రజలకు రిక్వెస్ట్ చేసేందుకు ఈ సిద్ధం సభని దెందులూరులో ఏర్పాటు చేశారు.